లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉన్నదన్న విషయం మీకు తెలుసా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉంది. తన పేరు అలక్ష్మి. Lakshmi devi ఎక్కడ ఉంటే అక్కడ సంపద, ఐశ్వర్యం, శుభఫలాలు వస్తాయి. కానీ అలక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ దారిద్ర్యం, కలహం, దుస్థితి వస్తాయి. ఒకసారి అలక్ష్మి లక్ష్మీదేవిని చూసి ఈర్ష్యపడింది. తను కూడా సంపదను, పూజలను పొందాలని కోరుకుంది. కానీ ఆమె స్వభావం చెడుగా ఉండడంతో లోకమంతా ఆమెను తిరస్కరించింది. దాంతో Lakshmi devi అలక్ష్మిని శపించింది. నువ్వు నేరుగా ఎవరు ఆహ్వానించని చోట, కలహాలు ఉండే చోట, అశుభ్రంగా ఉన్న ఇళ్లల్లో, అశుద్ధంగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఉండాలి అని శపించింది. ఎవరైనా నిన్ను పిలిస్తే వారి ఇళ్లలో దారిద్ర్యం, అశాంతి వస్తాయని శపించింది. అందుకే అలక్ష్మిని దారిద్ర్య దేవతగా భావిస్తారు. మన ఇళ్లలో శుభ్రత, శాంతి, సంప్రదాయాలు ఉంటే Lakshmi వస్తుందని, అశుభాలు, కలహాలు ఉంటే అలక్ష్మి వస్తుందని విశ్వాసం ఉంది.
మీ ఇంట్లోకి అలక్ష్మీదేవి రావద్దు అనుకుంటే జై లక్ష్మీదేవి అని కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.